Hi friends, welcome to our channel. ఈరోజు నేను టేస్టీ అండ్ ఈజీగా ఉండే ఎగ్ పులుసు ప్రిపేర్ చేస్తున్నాను. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చి ఎగ్స్ అండి, boiled eggs, chopped onions, coriander, కరివేపాకు, పసుపు, సాల్ట్, ధనియా పౌడర్, జీలకర్ర మెంతుల పొడి, ఇంకా సోక్ చేసిన చింతపండు అండి, ginger garlic paste, chilli powder. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని దీంట్లో ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిందండి. ఆయిల్ హీట్ అయినాక మనం ఈ చాప్ చేసిన ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. ఈ ఆనియన్స్ ఆయిల్లో మంచిగా ఫ్రై కావాలండి. ఆనియన్స్ ఇలా ఫ్రై అయ్యాక మనం దీంట్లో టర్మరిక్ యాడ్ చేసుకోవాలి. దీంట్లో మనము వన్ స్పూన్ అల్లం వెల్లిగడ్డ పేస్ట్ యాడ్ చేసుకోవాలండి. నెక్స్ట్ దీంట్లో మనము బాయిల్డ్ ఎగ్స్ యాడ్ చేసుకోవాలి. ఇలా ఎగ్స్ని నేను ఇట్లా కట్ చేశాను నైఫ్తో, సో that gravy అంతా లోపలికి సింక్ అవుతుంది. నెక్స్ట్ దీంట్లో మనము వన్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకో, టూ స్పూన్స్ మిర్చి పౌడర్ యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ కర్రీ లీవ్స్ని యాడ్ చేస్తున్నాను. నెక్స్ట్ దీంట్లో నేను టామరిన్ వాటర్ యాడ్ చేస్తున్నాను. నెక్స్ట్ వన్ స్పూన్ ధనియా పౌడర్, స్మాల్ టేబుల్ స్పూన్ జీలకర్ర మెంతుల పొడి. నెక్స్ట్ దీన్ని మనం ఒక కుక్కర్లో త్రీ విజిల్స్ పెట్టుకోవాలండి, ప్రెషర్ కుక్కర్లో. సో మన ఎగ్ కర్రీ ప్రిపేర్ అయిపోయింది. ఇంకా దీన్ని మనం కొరియాండర్తో గార్నిష్ చేసుకోవాలి. సో మన యమ్మీ యమ్మీ కర్రీ రెడీ అండి. It's ready to eat. Cooking రాని వాళ్ళు కూడా ఇది చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. కుకింగ్ రాని వాళ్ళు కూడా దీన్ని ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. So like, share and subscribe to our channel.